Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. మనకి టైం లేనప్పుడు పప్పు నానబెట్టుకునే పని లేకుండా ఇన్స్టెంట్గా ఈ తీరులో ఆనియన్స్ వడలు ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా రుచికరంగా ఉంటాయండి. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒక ఐదు నిమిషాల టైం ఉంటే సరిపోతుందండి. ఈ టేస్టీ టేస్టీ వడలను మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా అండి. ముందుగా ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. నిలువుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలలో మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని చేతితో కాస్త ప్రెస్ చేస్తూ ఆనియన్స్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేటప్పుడు మనకి ఈ ఆనియన్స్లో నుంచి వాటర్ అనేది కాస్త వస్తుందండి. ఈ వాటర్తో మనకి పిండి తడుపుకోవటానికి చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలను చక్కగా ఇలా సాల్ట్ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం తురుము యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ సోంపు యాడ్ చేసుకోవాలి. రెండు మూడు వెల్లుల్లి కాస్త కచ్చాపచ్చా నలగొట్టి యాడ్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలండి. ఓరెమ్మ కరివేపాకు కాస్త తుంచి యాడ్ చేసుకొని మరొక్కసారి ఈ ఉల్లిపాయల మిశ్రమంతో పాటు మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల మనకి వడ అనేది చాలా రుచికరంగా వస్తుందండి. ఈ ఇన్స్టెంట్ వడ అనేది మనకి ఎప్పుడు కావాలంటే స్నాక్ తినాలి అనిపించినప్పుడు ఇలా చక్కగా క్విక్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక కప్పు వరకు శనగపిండి యాడ్ చేసుకోండి. మనకి ఒక కప్పు అనేమి కాదండి. ఈ ఆనియన్స్లోని తడి ఎంత ఉంటుందో అంత చూసుకొని ఈ శనగపిండి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మనకి ఉల్లిపాయల్లోని నీరు సరిపోలేదు అనుకుంటే కొద్దిగా వాటర్ అనేది కాస్త చిలకరించుకొని ఈ పిండిని చక్కగా గట్టిగా కలుపుకోవాలండి. మరీ లూజుగా కలుపుకోకండి, వడలు వేసుకోవటానికి అస్సలు వీలు పడదండి. మనకు ఎంత వీలు పడితే అంత గట్టిగా పిండిని కలుపుకోవాలండి. చూడండి, చక్కగా ఇలా కలిపేసుకోవాలి.
ఈ ఉల్లిపాయలతో చేసే ఈ వడలు చాలా బాగుంటాయండి. ఇన్స్టెంట్గా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని వడలు తట్టి ఆయిల్లో వేసేసుకోవటమే అండి. చాలా సింపుల్గా అయిపోతుందండి రెసిపీ అయితే. మీరు స్నాక్స్ తినాలి అనిపించినప్పుడల్లా ఇలా ప్రిపేర్ చేసి ఓసారి తిని చూడండి, రుచి అయితే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. పిండిని గట్టిగా కలుపుకుంటేనే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. చక్కగా కొద్ది కొద్దిగా పిండి తీసుకుని వడలు వేసుకోవటమే అండి. ఇలా వేసుకున్న వడలు రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేపేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఓసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. కొన్నిసార్లు మనం పప్పు నానబెట్టి రుబ్బుకోవటం చాలా కష్టం అవుతుంది కదండి. ఎక్కువ పని ఉన్నప్పుడు ఈ లో చక్కగా మనం ఇన్స్టెంట్గా వడలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా వడలను కాల్చుకుంటే మనకి ఎంతో రుచికరమైన ఆనియన్స్ వడలు రెడీ అయిపోయాయండి.
ఖచ్చితంగా నేను చేసిన ప్రాసెస్లో ఈ ఆనియన్స్ వడ అనేది మీరు ప్రిపేర్ చేసి తిని చూడండి. వద్దన్న వాళ్ళే లొట్టలేసుకుని తింటారండి, అంత మంచి రుచితో ఉంటుందండి. ఈ ఆనియన్ వడకు సైడ్ డిష్గా కాస్త మయానైజ్ కానీ లేదా టమోటా సాస్ కానీ వేసుకున్నామంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఇన్స్టెంట్ వడని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్.